Hi all, welcome back to my channel. ఈ వీడియోలో బ్రెయిన్ కర్రీ, అలాగే raagisangati, ఇంకా తలకాయ మాంసం కర్రీని అయితే షేర్ చేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోవచ్చు, లైక్ వంట రాని వారు అన్నమాట. ఇంక ఇలా ఫస్ట్ అయితే తలకాయ మాంసం తీసుకురాగానే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మా దగ్గర తలకాయని కాల్చరండి, డైరెక్ట్గా స్కిన్ తీసేసి ఇస్తారు. ఆంధ్రాలో అయితే నాకు తెలిసినంత వరకు మా ఇంటి దగ్గర ఫస్ట్ బాగా కాల్చి తర్వాత స్కిన్తో సహా ఇచ్చేస్తారు కదా. ఇంకా ఇక్కడైతే స్కిన్ తీసేసి ఇస్తారు. గిన్నెలో టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత కాస్త సాల్ట్, పసుపు యాడ్ చేసి కూడా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత కుక్కర్ గిన్నెలో ఈ మాంసంని యాడ్ చేసుకొని కాస్త సాల్ట్, అలాగే పసుపు, ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి కుక్కర్ వెజల్ పెట్టేసుకొని పెట్టుకున్నాను. త్రీ వెజల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే బ్రెయిన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్, ఒకటి గ్రీన్ చిల్లీని కట్ చేసి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. మేము చిన్నప్పుడు మా నాన్నగారు చాలా ఎక్కువగా తెస్తూ ఉండేవారు, చాలా ఇష్టంగా తినేవాళ్ళం నేను మా అక్క. ఇంక ఇక్కడ ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. పసుపు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కారం యాడ్ చేశాను, తక్కువే యాడ్ చేశాను కారం, లైక్ మా బాబుకు కూడా తినిపిస్తానని. ఇంకా తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇలా బ్రెయిన్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవడమే అన్నమాట. కొంతమంది ఈ బ్రెయిన్ని ముందే బాయిల్ చేసుకొని కట్ చేసుకొని యాడ్ చేస్తారు. నేనైతే బాయిల్ ఏం చేయలేదన్నమాట, డైరెక్ట్గా ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాను. అంటే కాస్త ఫ్రై అయిన తర్వాత గరిటతో మ్యాష్ చేసినా కూడా చిన్న చిన్న పీసెస్ అవుతుంది అన్నమాట. ఇంకా తర్వాత గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేసి ప్లేట్ పెట్టుకొని three to five minutes cook చేసుకున్నాము అంటే ఇంకా ఆ తర్వాత ఇలా మనం స్పూన్తో మెదిపినా కూడా చిన్న చిన్న పీసెస్ అవుతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ యాడ్ చేసి చేసుకోవడం ఇష్టం ఉండని వారైతే ఆనియన్స్ వేసుకోకుండా ఆయిల్లో సాల్ట్, కారము, గరం మసాలా యాడ్ చేసుకొని ఈ బ్రెయిన్ని యాడ్ చేసి ఫ్రై చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు మా అమ్మ ఇలా రెండు విధాలుగా చేసి పెట్టేది. ఎక్కువ టైం లేనప్పుడు ఆనియన్స్ వేయకుండా డైరెక్ట్గా ఫ్రై చేసి పెట్టేది. ఆ తర్వాత మరలా ప్లేట్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాను. అంతేనండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇంక ఇలా ఈ బ్రెయిన్ కర్రీని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను.
ఈ బ్రెయిన్ కర్రీ అయ్యేలోగా కుక్కర్ కూడా త్రీ విజిల్స్ వచ్చేసిందండి. ఇంకా ఆ తర్వాత కొన్ని రైస్ అయితే పెట్టుకున్నాను. చిన్న కప్ రైస్ అయితే ఎక్కువ వాటర్ యాడ్ చేసి స్టవ్ పై పెట్టుకున్నాను. ఇంక ఈ తలకాయ మాంసం బాయిల్ అయింది కదా, కర్రీ కోసం వేరే గిన్నె పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇందులో స్పైసెస్ యాడ్ చేయాలి అనుకునే వారైతే ఆనియన్స్ యాడ్ చేయకముందే కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ మిరియాలు, చెక్క, లవంగం ఇలాంటివి. నేనైతే ఇక్కడ స్పైసెస్ ఏమీ యాడ్ చేయలేదు. ఎక్కువ స్పైస్గా ఉన్నా కూడా మా బాబు తినడు అని చెప్పి స్పైసెస్ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా ఈ ఆనియన్ పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే రైస్ అయితే బాయిల్ అవుతుంది. ఇలా రైస్ బాయిల్ అవుతున్న టైంలో టేస్ట్కి తగిన విధంగా కాస్త సాల్ట్ని అయితే యాడ్ చేశాను. ఇంకా ఆ తర్వాత కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత ఓపెన్ చేశాను. అలాగే ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, ఎండు కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకుంటాను నేను. ఇంకా ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను ఇందులో. ఆ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత ఇంకా ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ తలకాయ మాంసంని కూడా వాటర్తో సహా యాడ్ చేశాను. లైక్ వాటర్ ఎక్కువేం రావండి, చాలా తక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేశాం కదా. ఇంకా ఈ తలకాయ మాంసంని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ప్లేట్ పెట్టి కుక్ చేసుకున్నాను. ఆ తర్వాత కాస్త పసుపుని యాడ్ చేసుకున్నాను. అలాగే మన టేస్ట్కి తగిన విధంగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందు ఈ మాంసం బాయిల్ చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను కదా, చూసుకొని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో మన స్పైస్కి తగిన విధంగా కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఇంకా గరం మసాలా, ధనియా పౌడర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కాస్త మీట్ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ యాడ్ చేసిన మసాలాలు మొత్తం కర్రీకి పట్టేలాగున ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే కుక్ చేసుకున్నాను. ఆయిల్లో ఈ కర్రీ బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవడమేనండి. మనం ముందే ఈ కర్రీని కుక్కర్లో బాయిల్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఇంక ఈ కర్రీని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ప్లేట్ పెట్టుకొని కుక్ చేసుకోవడమే అన్నమాట, త్వరగానే అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ రైస్ కూడా బాగా బాయిల్ అయింది. చిన్న చాలా చిన్న కప్ రైస్ యాడ్ చేశానని చెప్పాను కదా, వన్ ఫుల్ బౌల్ అయితే రాగి పిండిని యాడ్ చేశాను. అలాగే ఇందులో కాస్త ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ టైంలో యాడ్ చేయడం ఇష్టం లేని వారైతే స్టార్టింగే వాటర్ పెట్టిన టైంలోనే ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు.
కాకపోతే రైస్ అప్పుడు పలుకులు పలుకులుగా ఉడుకుతుందని చెప్పేసి నేను ఈ స్టేజ్లో ఆయిల్ యాడ్ చేశాను. అలాగే ఫ్లేమ్ లోలో ఉంచి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో ఈ కర్రీని కూడా ప్లేట్ తీసి ఒకసారి కలుపుకుంటూ కుక్ చేసుకున్నాను. ఇలా ఒకసారి ఈ సంగటిని బాగా కలుపుకొని ఫ్లేమ్ అయితే బంద్ చేస్తున్నాను. ఈ raagisangati, ఈ తలకాయ మాంసం కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నార్మల్గా కూడా ఈ raagisangati ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్లోకి బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. Like chicken curry, mutton curry, ఇలా తలకాయ మాంసంలోకి raagisangati బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకొకసారి బాగా కలుపుకొని ఇందులో ఉన్న గరిటె పక్కకు తీసి ప్లేట్ పెట్టేశాను. అలాగే కాస్త ఆ వేడికి కూడా కుక్ అవుతుందని. అలాగే మరోవైపు కర్రీ బాయిల్ అవుతూ ఉండగా ఇందులో కొత్తిమీర అలాగే పుదీనాకులను అయితే యాడ్ చేశాను. ఇంకా ఆ తర్వాత హ్యాండ్ తడి చేసుకుంటూ ఇలా రాగి ముద్దలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ కర్రీని బాయిల్ చేసుకునే టైంలో కాస్త పుదీనా కొత్తిమీరని యాడ్ చేశాను. మరలా ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు కూడా కాస్త పుదీనా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశాను. అంతేనండి, తలకాయ మాంసం కర్రీ ఈజీగా రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా రాగి సంగటితో సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.